అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. మన తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా మరి ఎక్కువగా సాగు చేసే పంట ఏదైనా ఉందంటే వరి. సో ఆ వరికి సంబంధించి పూర్తిస్థాయి సమాచారం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వరిలో ప్రధానంగా మూడు పద్ధతులు అయితే ఉంటాయి మనకు తెలిసిన పద్ధతులు. ఈ పద్ధతులు కాక వేరే పద్ధతి ఇంకేమైనా ఉన్నాయా అనేది అన్ని డీటెయిల్స్ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే డ్రమ్ సీడర్ ద్వారా చేసే పద్ధతి ఒకటి ఉంటుంది, వెదజల్లే పద్ధతి, అలాగే నాటు అంటే చేతుల ద్వారా వేసే పద్ధతి, మూడు పద్ధతులు అయితే ఉంటాయి. ఎక్కువగా రైతులు వచ్చేసి మరి పాత పద్ధతి ద్వారానే వరి సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. మిగిలిన రెండు పద్ధతుల ద్వారా ఎందుకు సాగు చేయలేకపోతున్నారు, మిగిలిన రెండు పద్ధతులలో లాభ నష్టాలు ఎట్లా ఉంటాయి, మరి ఈ పద్ధతిలో ఏ విధంగా ఉంటుంది, ఎందులో ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి అనేది పూర్తిస్థాయి సమాచారం అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ భరత్ గారు ఉన్నారు. వారు పూర్తిస్థాయి సమాచారం మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఇప్పుడు 10-15 రోజుల నుంచి నాట్లు అయితే మన తెలంగాణలో స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు 1 వీక్ అంటే 1 వీక్లో నాటు వేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అలాగే కొంతమంది చెరువు కింద ఉన్న ఆ పొలాలు వాళ్ళు నారు పెట్టుకోకుండా కూడా వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో అయితే ఉన్నారు.
అవును.
సో నారు పెట్టుకున్న వాళ్ళు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, పెట్టాలనుకున్న వారు ఎలాంటి ఆ సీడ్ తీసుకొని వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఓకే అండి, అందరికీ నమస్కారం అండి. సో ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధానమైన ఆహార ధాన్యాల్లో ముఖ్యమైనటువంటి పంట వరి. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఒక 30 to 40% already నాట్లు అయిపోయినాయండి మన దగ్గర. ఇంకా కొంతమంది ఇంకొక 1 వీక్ అయితే నాటేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది చెరువు కింద పోసే వాళ్ళు, ఇంకా స్టిల్ నారు పోసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఇంకొక 1 వీక్లో నాటేస్తాము అనుకున్నారో వాళ్ళు మాత్రం ఒక్కటి ఏం చేయాలంటే, ఇంకొక 1 వీక్ అయితే నారు వీక్తాం అనే టైంలో గుళికలు, కార్బోఫ్యూరాన్ గుళికలు, 3G గుళికలు అని చెప్పేసి మనకు దొరుకుతాయి మార్కెట్లో. అవి కనుక 1 కేజీ అంటే ఎకరానికి వచ్చి ఒక 2 గుంటల నార్మడి ఉందనుకోండి, ఒక 5 సెంట్ల నార్మడిలో ఒక కేజీ గుళికలు వేసుకున్నట్లయితే మనం నాటేసిన తర్వాత మనకు ప్రధానమైనటువంటి సమస్య ఈ 20 రోజులలో ఉల్లికూడ అనేది ఒకటి వస్తుంది. ఉల్లికూడ అనేది ఏంటంటే మనం జనరల్గా రైతు భాషలో గొట్టం రోగం అంటాం. ఆ గొట్టం రోగం రాకుండా నార్మల్లోనే మనం జాగ్రత్తలు తీసుకుంటే జస్ట్ కేజీతోని మన పని అయిపోతుంది. మనం నార్మల్లో కనుక కార్బోఫ్యూరాన్ గుళికలు వేయకుండా స్కిప్ చేసినట్లయితే నాటేసిన తర్వాత నీకు గొట్టం రోగం కనబడ్డదంటే 10 కేజీల గుళికలు వాడాల్సి వస్తుంది నాటేస్తే.
ఓకే
అదే నార్మల్ అయితే 1 కేజీతోనే అయిపోతుంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఇంకా చెరువు కింద నారు పోసుకునే రైతులు కూడా ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు ప్రజెంట్ జూలై 10 తర్వాత నారు పోసుకునేటువంటి సూటబుల్ ఉన్నటువంటి రకం ఒకే ఒకటి, అది RNR 15048, మన భాషలో తెలంగాణ సోనా అని చెప్పేసి అంటూ ఉంటారు. అది కనుక స్వల్పకాలిక రకాలు, ఇప్పుడు ఏది వేసుకున్నా సరే అతి స్వల్పకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు మాత్రమే వేసుకోవాలి. స్వల్పకాలిక రకాలు అంటే ఏంది, 120 నుంచి 125 రోజుల పంట కాల పరిమితి ఉన్నటువంటి రకాలు, అది RNR అన్నమాట.
okay okay
చెరువు కింద ఏదైతే ఇప్పుడు పోసుకున్న వాళ్ళు ఉన్నారో అది ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఎందుకంటే జూలై 10 నుంచి జూలై ఎండింగ్ వరకు నారు పోసుకోవచ్చు.
ఓకే సార్, చాలామంది రైతులు టైంకు నారు వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది అనుకూలంగా పరిస్థితులు లేనప్పుడు ఆ ముదురు నారు వేసుకోవాల్సి వస్తుంది. సో ముదురు నారు వల్ల మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి వచ్చే పురుగులు కానీ రోగాలు కానీ ఏ విధంగా ఉంటాయి?
ఓకే, చాలామంది రైతులు వానాకాలంలో పెద్దగా ఏమి ఉండదు. అంటే వానాకాలంలో ఏం చేస్తారంటే 30 డేస్ లోపు నారు పెరుగుతుంది కాబట్టి వేసుకుంటారు చాలామంది. ఒక 80% వరకు వేసుకుంటారు. ఎవరో 20% కొంతమంది వేసుకుందాంలే అనుకునే వాళ్ళు ముదురు నారు అంటే 30 డేస్ పైబడిన నారు వేసేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే ఆ నారు యొక్క కొనలు తుంచాలి.
ఓకే.
ఎందుకు తుంచాలంటే ఇప్పటిదాకా మనం చెప్పినట్టు ఫస్ట్ 30 డేస్ లోపు ఆశించే పురుగులు 3 ఉంటాయని చెప్పిన. ఒకటి ఉల్లికోడు ఒకటి, కాండం తొలుచు పురుగు ఒకటి, ఆకుముడత పురుగు అని. ఈ కాండం తొలుచు పురుగు ఏం చేస్తుందంటే ఈ నార్ల మీద హైట్ పెరిగినట్టు వాటి మీద మొత్తం ఎగ్స్ పెట్టి పోతుంది అనమాట. గుడ్లు మొత్తం పెట్టేసి వెళ్ళిపోతుంది.
అవును.
మనం ఏం తెలియకుండా, మనం ఏం తుంచకుండా జస్ట్ డైరెక్ట్ ముదురు నారు తీసుకొచ్చి నాటినప్పుడు ఏమవుతుంది, ఎగ్ కొన్ని రోజులకు పగులుతుంది.
అవును. అవును.
పగిలి డైరెక్ట్ లార్వా ఎంటర్ అవడే నీకు మొక్కలోకి ఎంటర్ అవుతుంది, నీకు ఎర్లీగా స్టార్ట్ అవుతుంది డ్యామేజ్.
అవును. అవును.
అలా కాకుండా నీకు ఎవరైతే ముదురు నారు పెట్టుకోవాలనుకుంటున్నారో దానికి కనుక ఈ కొనలు తుంచేసి ఆ బురదలో తొక్కేసి అవి నాటుకోవాలి.
కొనలు తుంచి.
నాటుకునేటప్పుడు ఇంకొక జాగ్రత్త ఏం చేసుకోవాలంటే ముదురు నారు కదా మనం నాటుకునేది, ముదురు నారు కాబట్టి కొంచెం దగ్గర దగ్గర వేసుకోవాలి. మొక్కల సంఖ్య ఎక్కువ రావాలి.
ఓకే.
ఎక్కువ రావాలి కాబట్టి మనకు ఒక 66 కుదుళ్ళు వచ్చేటట్టు వేసుకున్నట్లయితే మనకు దిగుబడి కూడా ప్రాబ్లం రాదు.
సార్, అలాగే ఇప్పుడు మనం ఏదైతే స్టార్టింగ్లో చెప్పుకున్నామో మూడు పద్ధతులు, డ్రమ్ సీడర్ కానీ, వెదజల్లే కానీ, చేతుల ద్వారా పెట్టిన నాటు కానీ, ఈ పద్ధతులు కాకుండా వేరే పద్ధతి ఏమైనా ఉందా? అలాగే మరి మిగిలిన రెండు పద్ధతులు ఎందుకు మన రైతులు ఎంచుకోలేకపోతున్నారు, దాంట్లో ఎలాంటి లాభ నష్టాలు ఉన్నాయనేది మీరు పూర్తిస్థాయి సమాచారం చెప్పండి సార్.
ఓకే అండి, మంచి ప్రశ్న అండి. ఇప్పుడు జనరల్గా మనకు నాటేసే పద్ధతిలో ఉన్నటువంటి లాభాలు ఏంటి? ఇప్పుడు నాటేసేది కాకుండా మనకు డ్రమ్ సీడర్ ఒకటి, వెదజల్లే పద్ధతి ఒకటి ఉంది.
ఓకే.
ఈ మిగతా ఈ రకాలతో పోలిస్తే ఏంటంటే నన్ను అడిగితే మాత్రం ఈ డ్రమ్ సీడర్ వెదజల్లే పద్ధతే బెస్ట్ అని చెప్తాం.
ఓకే సార్.
ఎందుకు అంటే సైంటిఫిక్గా దానికి ఇప్పుడు మనకు నారు జనరల్గా నేనే ఉన్నా ఒక రైతును, నాకు ఒక ఎకరం పొలం ఉంది, నాకు జనాల్ని రమ్మంటే నేను నాటేసేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు పెట్టే కర్రలు, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఎకరానికి ఉండాల్సినటువంటి ప్లాంట్ పాపులేషన్ దీంట్లో ఉండదు.
ఓకే.
ఒక చదరపు స్క్వేర్ మీటర్కి అంటే ఒక స్క్వేర్ మీటర్కి 66 కుదుళ్ళు ఉండాలి.
ఓకే.
దీంట్లో మనకి ఏంటంటే జనాలు తొందరగా నాటైపోవాలనే ఉద్దేశంతో దూరం దూరంగా పెట్టడం, ఇష్టం వచ్చినట్టు పెట్టడం వల్ల దీంట్లో నీకు మొక్కల సాంద్రత అనేది తగ్గుతుంది.
దూరం దూరం పెడతా ఉంటారు.
కాబట్టి నీకు ఆటోమేటిక్గా ఈల్డ్ తగ్గుతుంది.
అవును.
అదే నీకు డ్రమ్ సీడర్ ద్వారా వస్తే నీకు అక్కడ డ్రమ్, ఇప్పుడు మనకు నా డ్రమ్ సీడర్లో 4 డ్రమ్స్ ఉంటాయి.
అవును.
ఆ 4 డ్రమ్స్ కూడా నీకు సైంటిఫిక్గా నీకు మొక్కకు మొక్కకి ఎంత దూరం ఉండాలి, ఆ మొక్కకు మొక్కకి ఎంత దూరం ఉండాలి, వరుసకు వరుసకు ఎంత దూరం ఉండాలి అనేది Fix ఉంటుంది.
Fixed measurements. Okay.
నీకు వరుసకు వరుసకు 20 సెంటీమీటర్లు పక్కా ఉంటుంది.
Okay.
డ్రమ్ముకు డ్రమ్ముకు 20 సెంటీమీటర్లు ఉంటుంది.
ఓకే.
ఆ hole to hole 5 to 8 centimetres ఉంటుంది. మొక్కకు మొక్కకేమో 8 సెంటీమీటర్ల దూరంతో ఉంటుంది. కాబట్టి నీకు ఉండాల్సిన మొక్కలు కరెక్ట్ సెట్ అయిపోతుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే నీకు పర్ఫెక్ట్ లైన్ ఉన్నప్పుడు ఏమైందంటే నీకు గాలి వెలుతురు అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది.
ఓకే.
గాలి వెలుతురు ఎక్కడైతే మొక్కలలో సరిగా పడుతుందో నీకు పెస్ట్లు డిసీజులు కూడా తగ్గుతుంది.
Okay. Okay.
తద్వారా నీకు ఈల్డ్ కూడా పెరుగుతుంది అనమాట. సో నీకు మనం ఏంటంటే ఇక తరతరాల నుంచి వస్తున్న ఆచారం కాబట్టి మనం నాటేయడానికి పోతూ ఉంటాం.
Okay.
దాంతో ఉన్న ఒకే ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే జనాలు అడాప్ట్ చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే కలుపు.
ఓకే.
కలుపు ఏంటంటే మనం డైరెక్ట్ వెదజల్లడం కానీ డ్రమ్ సీడర్ కానీ నీకు ఈ దాన్ని ఏమంటాం, డైరెక్ట్ కలుపుతో పాటు మొలుస్తాయి, ఒకటేసారి మొలుస్తాయి కాబట్టి నీకు దాంట్లో మాత్రం పర్ఫెక్ట్ కలుపు యాజమాన్య పద్ధతులు పాటించకపోతే మాత్రం దాంట్లో మనం దిగుబడి అనేది తగ్గిపోతుంది.
దగ్గర దగ్గర. ఓకే. అవును.
సో దానికి ఎలాంటి కలుపు మందులు వాడుకోవాలంటే ఇప్పుడు మనకు నాటేసిన తర్వాత అయినా సరే, డ్రమ్ సీడ్తోనైనా సరే, మనకు వెదజల్లినా సరే, అదైతేనేమో చల్లిన తర్వాత 3 డేస్ లోపు మనకు సాతి అని ఉంటుంది, పైరజో సల్ఫర్ అండ్ ఇథైల్ అని ఉంటుంది.
అవును. ఓకే.
అదొక 80 గ్రాములు నాటేసినా సరే, నాటేసిన తర్వాత కూడా 3 డేస్ లోపు సాతి కొట్టుకోవచ్చు. నీకు డ్రమ్ సీడర్ ప్లస్ వెదజల్లే విధానంలో కూడా 3 డేస్ లోపు పైరజో సల్ఫర్ అండ్ ఇథైల్ మనకి 80 గ్రాములు కలిపి చల్లుకోవాలి.
అవును. అవును.
నాటేసిన దాంట్లో దాంతోపాటు టాప్ స్టార్ అని ఉంటుంది మనకు బేరోలో ఆక్సైడ్ అయాజిల్ అనే కెమికల్ నేమో, అదొక 35 గ్రామ్స్, 35 గ్రాముల కలుపు మందును ఒక 50 కేజీల ఇసుకలో కలిపి చల్లుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
చల్లుకుంటే ఈ కలుపు మందు అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మనకి ఈ వెదజల్లే పద్ధతి డ్రమ్ సీడర్ని ఎందుకు అడాప్ట్ చేసుకోలేకపోతున్నారు అనడానికి, ఆ టైంలో కనుక మనం సాతి ఈ పైరజో సల్ఫర్ అండ్ ఇథైల్ని మనం స్కిప్ చేసినామంటే మనం మినిమం నీ కలుపు స్ప్రేలే 4-5 పడతాయి.
అవును.
ఎందుకంటే నీకు సాతి మిస్ అయిందంటే 10-15 డేస్కి నీకు వరి మొక్క సేమ్ హైట్ ఉంటుంది, కలుపు కూడా సేమ్ హైట్ ఉంటుంది.
అవును. కలుపు కూడా సేమ్ ఉంటుంది.
నువ్వు దాన్ని కలుపు మందు మనుషుల్ని పెట్టి పీకేయాలన్నా మనతో కాదన్నట్టు.
అవును.
అంటే ఆటోమేటిక్గా మనకు వ్యయ ప్రయాసాలు ఎక్కువైపోతాయి, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి అందుకు దాన్ని అడాప్ట్ చేసుకోలేకపోతారు.
ఓకే సార్, అలాగే సార్ ఇప్పుడు ఈ మూడు పద్ధతులు కాకుండా వేరే పద్ధతి ఏమైనా ఉందా?
ఉందండి, కాకపోతే అది జనాలకు చాలామందికి ఏం తెలియదు. ఎందుకంటే ఇవే చాలామంది ఏంటంటే ఈ వీటికి అడాప్ట్ కాలేకపోతే, కానీ ఎరోబిక్ రైస్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఎరోబిక్ రైస్కి మన నార్మల్ రైస్, ఇప్పుడు ఈ మూడు రకాల పద్ధతులకి ఆ సపరేట్ రకానికి పెద్ద తేడా ఏంటంటే దమ్ము.
ఓకే.
ఇప్పుడు మనం వెదజల్లే పద్ధతి అయినా, డ్రమ్ సీడర్ అయినా, నాటేసేదైనా సరే మనం దమ్ము చేయడం అనేది కామన్.
కామన్.
ఈ మూడు పద్ధతుల్లో దమ్ము చేసే పద్ధతి అనేది కామన్.
అవును.
దాంట్లో అసలు దమ్ము చేసేదే స్కిప్, అది ఉండదు అన్నట్టు.
ఉండదు, ఉండదు అసలు.
సో నీకు అక్కడ ఒక 5-6 వేలు సేఫ్ అవుతుంది. అక్కడ ఏంటంటే నీకు డైరెక్ట్ దుక్కి దున్నేసి చల్లుకోవడం కానీ, డ్రమ్ సీడర్ కానీ, ఒక ప్యాడీ మనకు మిషన్ ఉంటుంది, ఆ మిషన్తోని గుంజుకుంటారు.
ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏంటంటే కలుపు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది మనకు, మొక్క చివర్లు మొత్తం తెల్లగా అయిపోతూ ఉంటుంది అన్నట్టు. ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, కలుపు అనేది విపరీతమైన కలుపు ఉంటుంది కాబట్టి దానికి కలుపు మందులు continuous time to time spray చేసుకుంటే తప్ప సెట్ కాదు, అది సూటబుల్ కాదు మనకి.
దిగుబడి ఎట్లా ఉంటుంది సార్ దాంట్లో అయితే?
సేమ్ ఇప్పుడు సేమ్ మనకు ఈ డ్రమ్ సీడర్లో ఎట్లయితే ఆ మెజర్మెంట్స్తో కరెక్ట్గా ఉందో సేమ్ అది కూడా నీకు మెజర్మెంట్స్తో ఉంటుంది కాబట్టి నీకు సేమ్ దిగుబడి ఉంటుంది.
ఓకే.
కాకపోతే డ్రాబ్యాక్ ఏంటంటే దమ్ము ఉండదు కాబట్టి నీకు వేర్లు పూర్తిగా దానికి అంటే డ్రై ల్యాండ్లో పోస్తాం కాబట్టి వేర్లు సరిగ్గా చొచ్చుకుపోక కొంచెం వీక్గా ఉంటుంది మొక్క ఒకటి.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే విపరీతమైన కలుపు అది మనం అది కనుక నువ్వు ఒక్క స్కిప్ చేసినా సరే స్కిప్ చేయకున్నా సరే నువ్వు మనుషులు పెట్టి కూడా పీకించలేని పరిస్థితి ఉంటుంది.
ఓకే.
మూడోది ఏంటంటే సూక్ష్మ పోషకాలు కూడా ఎక్కువ లోపాలు వస్తూ ఉంటాయి. ఎందుకు ఎక్కువ లోపాలు వస్తూ ఉంటాయి అంటే ఇప్పుడు దీంట్లోనేమో మనం బురదలో పెడతాం కాబట్టి నారు వేర్లు కూడా మంచిగా చొచ్చుకుపోయి భూమిలో ఉన్న పోషకాలన్నీ తీసుకొని మొక్క సెట్ అవుతుంది ఇందులో.
ఓకే. చొచ్చుకపోతాయి. అవును.
అందులో నీకు దమ్ము ఉండదు కాబట్టి, దమ్ము చేసే పని ఉండదు కాబట్టి నీకు డ్రై ల్యాండ్లో పెట్టినప్పుడు ఏమవుతుంది, వరి అనేది చిన్న వేరు వ్యవస్థ కలిగినటువంటి మొక్క అది.
అవును. హ్మ్. అవును.
అందువల్ల ఏంది, భూమిలోకి చొచ్చుకుపోలేక భూమిలో ఉన్న పోషకాలు తీసుకోలేదు.
అవును.
అది తీసుకోకపోవడం వల్ల ఏంది, ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక సూక్ష్మ పోషక లోపం కనబడుతుంది.
అవును.
దాంట్లో మేజర్గా జింకు, ఐరన్ డెఫిషియన్సీ అనేది పక్కా కనబడుతుంది అనమాట.
ఓకే.
సో నీకు నెంబర్ ఆఫ్ స్ప్రేలు పెరిగిపోతున్నప్పుడు ఏమవుతుంది, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరిగినప్పుడు నువ్వు ఆటోమేటిక్గా తగ్గించుకుంటారు కదా.
అవును.
ఆ పద్ధతి అందుకు పెద్ద ఫేమస్ కాలేకపోయింది.
అవును. సో సార్, ఇప్పుడు ప్రధానంగా ఇలా ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే చాలామంది రైతులు కొన్ని కొన్ని ప్రాంతాలలో ఏమవుతుందంటే ఇప్పుడు వరి మనం కల్టివేషన్ చేసిన తర్వాత మధ్యలో సాలు తిరగడానికి స్ప్రే చేసుకోవడానికి వాళ్ళు గ్యాబులు వదిలిపెడతా ఉంటారు.
అవును.
సో అలాంటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? ఒకవేళ గ్యాబులు వదిలిపెట్టుకోకుండా ఈ విధంగా కల్టివేషన్ చేస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
ఇప్పుడు నేను ముందు చెప్పినట్టుగా డ్రమ్ సీడర్లో లైన్ టు లైన్ ఉంటుంది కాబట్టి దానికి మనకు అవసరం లేదు, ఎందుకంటే గాలి వెళ్తే సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనకు లైనింగ్ లేదు కాబట్టి ఇలాంటి వాటికి ఏం చేయాలంటే ప్రతి 2 మీటర్లు అంటే మనం 2 మీటర్లు నాటేసిన తర్వాత ఒక 20 సెంటీమీటర్లు వదిలేయాలి.
అవును. ఓకే. ఓకే.
20 సెంటీమీటర్లు గాలి వదిలేస్తే ఏమైందంటే నీకు మందు చల్లడానికి కానీ మందు కొట్టడానికి కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీగా ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు నీకు ఇట్లా అయితే నీకు మొక్కలు అనేది ఒక్కుంటే ఇష్టం వచ్చినట్టు మనం మందు వేయడం కానీ సరే, కొన్ని కొన్ని మొక్కలకు పడుతుంది, కొన్ని మొక్కలకు పడదు.
అవును. పడదు.
దానివల్ల పెరుగుదల అనేది కొంచెం అటు ఇటు ఉంటుంది అన్నట్టు.
ఉంటుంది.
అదే నీకు పర్ఫెక్ట్గా నీకు 2 మీటర్లకు ఒకటి ఇట్లా లైన్ తీసుకుంటే ఏమైంది, నువ్వు కొట్టే మందైనా సరే వేసే మందైనా సరే అన్నిటికీ పర్ఫెక్ట్గా పడుతుంది ఒకటి.
అవును. ఓకే.
రెండోది ఏంటంటే ఆ సందులోంచి గాలి వెలుతురు ఉన్నప్పుడు ఏమైందంటే నీకు గ్రోతింగ్ ఉంటుంది, ఈ పురుగుల ఉధృతి అనేది తగ్గుతుంది.
గ్రోతింగ్ కూడా ఉంటుంది. అవును.
సో మొక్కలకి ఎప్పుడైతే కొంచెం దగ్గర దగ్గర ఈ ఉక్కపోత వాతావరణం ఉంటుందో పురుగులకి అది ఫేవరబుల్ కండిషన్ అన్నట్టు.
అవును. అవును.
ఇట్లా దగ్గర దగ్గర ఉంటే ఏమైందంటే దోమ అనేది నీకు ఎంత ఉక్కపోత వాతావరణం ఉంటే అంత ఎక్కువ పెరుగుతుంది.
అవును.
అదే నీకు లైనింగ్ ఉండి మంచిగా గాలి వెలుతురు సరిగ్గా ఉందనుకో దానికి ఫేవరబుల్ కాదు కాబట్టి ఉండలేదు అది.
Okay sir. అలాగే సార్, ఇప్పుడు నారు పెట్టిన తర్వాత ఈ పంట వరికి ఎలాంటి డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది? సో ఏ దశలో ఎలాంటి మందులు వాడాల్సి ఉంటుంది? రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఓకే, నాటు పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఇప్పుడు ఇది మనం కనబడేది జస్ట్ 10-15 డేస్ క్రాప్ కాబట్టి ఇప్పుడు కనబడేదంతా కూడా ఎండిపోయినట్టు కనబడుతూ ఉంటుంది.
ఓకే.
ఏంటంటే ట్రాన్స్ప్లాంటింగ్ షాక్ అంటాం.
ఓకే.
అంటే అన్ని రోజులు మనకు నెల రోజుల దాకా నార్మల్లో ఉండి పీకి దాని వేరు వ్యవస్థను డిస్టర్బ్ చేసి మనం ఒక దగ్గర పెడుతున్నాం కాబట్టి అది కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
అవును.
ఒక 1 వీక్ 10 డేస్ అది టైం పడుతుంది.
ఓకే.
వన్స్ అది సెట్ అయిన తర్వాత అంటే మనకు 20 to 25 days నుంచి స్టార్ట్ అవుతుంది మన క్రాప్.
ఓకే.
ఆ 20 to 25 డేస్లో ఇప్పుడు మనం చెప్పినట్టు ఎవరైతే నారుమడిలో కార్బోఫ్యూరాన్ గుళికలు వేయలేదో అలాంటి వాళ్ళకు ఒకటి ఉల్లికోడి సమస్య స్టార్ట్ అవుతుంది, కాండం తొలుచు పురుగు ఒకటి స్టార్ట్ అవుతుంది, ఆకుముడత పురుగు అని ఉంటుంది.
ఓకే.
మనం జనరల్గా ఎప్పుడైనా మనం పొలాలకు తిరుగుదామని వచ్చినప్పుడు ఆకులన్నీ ముడుచుకొని ఉంటాయి.
ఓకే.
కొన్ని కొన్ని మొత్తం ఇట్లా పైనుంచి కిందకి మొత్తం ఎండిపోయి ఒకటి కనబడుతూ ఉంటుంది, ఒకటి గొట్టం.
అవును. అవును.
ఈ మూడు అనేది ప్రధాన సమస్య. ఈ మూడుని కనుక మనం అశ్రద్ధ చేసినామంటే మాత్రం మనకు పంట దిగుబడి అనేది డ్రాస్టిక్గా తగ్గుతుంది.
ఓకే.
సో దీనికి మనం ఏం చేసుకోవాలి, ఉల్లికోడు కనబడ్డదంటే ఏమంటే మనకు నాటేసిన తర్వాత ఉల్లికోడు 25 to 30 డేస్లో ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
అదే ఎవరైతే అక్కడ నార్మల్లో గుళికలు వేయలేదో వాళ్ళు ఏం చేయాలి, మనకు కార్బోఫిరాన్ గుళికలు ఉంటాయి, ఒక ఎకరానికి 10 కేజీలు తీసుకొచ్చుకొని వేసుకోవాలి.
ఓకే.
కొంతమంది గుళికలు తెచ్చుకొని చల్లుకునే ఓపిక లేదనుకుంటే ఫిప్రోనిల్ అనే మందు ఉంటుంది, దీనికి సపరేట్, దీనికోసమే 2.5 ml లేదంటే 2 ml per litre, అంటే మనకు ఒక హాఫ్ లీటర్ ఎకరానికి 400 నుంచి 500 ml కొట్టుకుంటే ఈ ఉల్లికోడు అనేది తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అదేవిధంగా కాండంతొలుచు పురుగు అనేది, కాండంతొలుచు పురుగు కూడా ఒకసారి అది అటాక్ అయిందంటే నీకు మొక్క మొత్తం చనిపోతుంది అన్నట్టు. మరి నీకు మెయిన్ మొవ్వు చనిపోతుంది కాబట్టి నీకు పిలకలు ఉండవు.
అవు.
సో మొక్క మొత్తం చనిపోతుంది కాబట్టి నీకు దాని నుంచి దిగుబడి ఉండదు. కాబట్టి ఈ కాండంతొలుచు పురుగుకి ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో మనకు వరిలో పెద్ద మనం ఏంటంటే పొట్టకొచ్చే వరకు కూడా కొన్ని నార్మల్ మందులు ఉంటాయి, పెద్దగా మనం కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
పొట్టకొచ్చినప్పుడు మాత్రం మంచి మందులు వాడాలి.
ఓకే.
ఈ కాండందొలుచు పురుగు కానీ ఇదన్నీ కూడా చిన్న చిన్న మందులు, జస్ట్ క్లోరిపైర్పాస్ కానీ, ఇప్పుడు మనకు సూపర్ స్టార్ అని ఒక మందు దొరుకుతుంది, బైఫెంత్రిన్ అని ఉంటుంది, దాని కెమికల్ బైఫెంత్రిన్, అది ఒక హాఫ్ లీటర్ కొట్టినట్లయితే ఇప్పుడు ఈ కాండంతొలుచు పురుగు పోతుంది, ఆకుముడత పురుగు కూడా సేమ్ మందు.
ఓకే. అవును. ఓకే.
ఇప్పుడు కాండం తొలుచు ఆకుముడత పురుగు రెండు కూడా సేమ్కి సంబంధించినవి కాబట్టి ఆ రెండు సిమ్టమ్స్ కూడా ఈ ఒక్క మందుతో పోతుంది.
అవును.
బైఫెంత్రిన్ కానీ, క్లోరిపైర్పాస్ కానీ, కోరాజన్ కానీ, ప్రొక్లైమ్ అని ఉంటుంది 100 గ్రాములు, ఎకరానికి 100 గ్రాములు, కోరాజన్ 60 ml, ఇట్లా ఈ మందులలో ఏది కొట్టినా సరే కాండం తొలుచు పురుగు పోతుంది, ఆకుముడత పురుగు కూడా పోతుంది.
ఓకే. ఆహా. ఓకే సార్, అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో కలుపు నివారణ, సో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కలుపు నివారణ సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు వాడాల్సి ఉంటుంది రైతు?
ఓకే, ఇప్పుడు మనం అన్నట్టుగా మనకు నాటేసిన తర్వాత 3 డేస్ లోపు, 3 డేస్ లోపు నాటేసిన దాంట్లోనేమో సాతి అన్న పైరోసల్ఫర్ అండ్ ఇథైల్ కానీ, ఆక్సాడయార్జిల్ కానీ, లేదు కొంతమందికి ఎరేజ్ అని దొరుకుతుంది ప్రెటిలాక్లోర్ అని, ప్రెటిలాక్లోర్ కానీ బ్యూటాక్లోర్ కొన్ని ఇప్పటికి ఇంకా కొన్ని చాలా ఫేమస్ వచ్చినాయి కొన్ని, అవి ఈ నాలుగిట్లో ఏది వేసినా సరే సరిపోతుంది.
ఓకే. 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 అవును.
మళ్ళీ 10-15 డేస్ తర్వాత మన గడ్డి జాతికి సంబంధించినవి ఉంటాయి. గడ్డి జాతి ఓన్లీ ప్యూర్ గడ్డి జాతి ఉంటేనేమో సాహిలోఫా బ్యూటైల్ అని ఉంటుంది, క్లించర్ అని దాని కెమికల్, అంటే ట్రేడ్ నేమ్ క్లించర్, దానిలో ఉండే కెమికల్ సాహిలోఫా బ్యూటైల్ అని ఉంటుంది.
ఓకే.
అది ఒక పావు లీటర్ ఎకరానికి 250 ml కొట్టినట్లయితే ఓన్లీ ప్యూర్ తుంగ కానీ గడ్డి జాతికి సంబంధించిన ఏది ఉన్నా సరే క్లించర్ కొడితే సరిపోతుంది.
ఓకే. ఓకే.
అలా కాదు, కొంతమంది దాంట్లో ఈ దాన్ని ఏమంటారు వెడల్పాటి ఆకులు కూడా వస్తూ ఉంటాయి.
ఆహా.
వెడల్పాటి ఆకులు ప్లస్ గడ్డి రెండు కంబైన్డ్ ఉంటే మాత్రం నామినీ గోల్డ్ అని ఉంటుంది, బిస్పైర్ బ్యాక్ సోడియం అని ఉంటుంది.
ఓకే. ఓకే.
బిస్పైర్ బ్యాక్ సోడియం ఒక 100 ml సరిపోతుంది నామినీ గోల్డ్.
ఓకే.
ఇప్పుడు అడ్వాన్స్డ్ కొన్ని కొన్ని వచ్చినాయి, వివాయా అని చెప్పేసి పెనాక్సలం, అది 1 లీటర్ పర్ ఎకరానికి 1 లీటర్, అది కొడితే పూర్తిగా అంటే గడ్డి జాతి కానీ వెడల్పాటి ఆకులు కానీ మొత్తం పోతుంది.
ఓకే. ఓకే.
ఇంకా కొన్ని వచ్చినాయి ఒక జస్ట్ 8 గ్రామ్సే, అంటే క్లోరీ మ్యూరాన్ ఇథైల్ ప్లస్ అది ఒక్కటే మందు ఉంటుంది, 8 గ్రాములు ఉంటుంది.
ఓకే. ఓకే.
అది కొడితే ఏమైందంటే ప్రాబ్లం, రైతు సోదరులు ఎందుకు భయపడుతున్నారంటే ఒక 10 డేస్ వరకు అది కొంచెం ఎర్రబడుతుంది, కొంచెం డోస్ ఎక్కువైనా సరే కొంచెం ఎర్రబడ్డట్టు ఉంటుంది.
అరే మొత్తం కలుపు మందు వల్ల ఎర్రబడ్డదేమో అని చెప్పేసి కంగారు పడతారు. కానీ దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఆ మందు వల్ల అట్లా అయింది అంతే,
అంత మందు వల్ల మళ్ళీ 10 రోజులకి మనం ఒకసారి యూరియా స్ప్రే చేసుకుంటే రికవర్ అవుతుంది.
అది రికవర్ అవుతుంది.
ఏం కాదు,
ఓకే సార్, ఇప్పుడు మీరు ఏదైతే మందులు చెప్పారో సార్, మందులు అంటే అన్ని ఫెర్టిలైజర్స్ షాప్స్లో అవైలబుల్గా ఉంటాయా, లేకపోతే స్పెసిఫిక్గా ఏమన్నా షాప్స్ ఏమైనా ఉంటాయా?
అవైలబుల్ ఉంటాయి ఖచ్చితంగా. ఇవన్నీ మల్టీనేషనల్ కంపెనీకి సంబంధించినవి ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడా
ప్రతి ఓకే. సో మల్టీనేషనల్ కంపెనీ ప్రతి దాంట్లో అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి సార్.
అవైలబుల్.
ఎలాంటి డిసీజ్ వచ్చే అవకాశం ఉన్నది? ప్రధానంగా మీరు మధ్యలో ఒకటి చెప్పారు, పొట్టకొచ్చే క్రమంలో ఏదో ఒక మందు వాడాలని చెప్పేసి అన్నారు కదా, సో అది ఏంటి?
ఓకే అండి. ఇప్పుడు మనకి పొట్టకొచ్చే వరకు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చాలా చిన్న చిన్న మందులు, మోనోక్రోటోఫాసు, క్లోరిపైరిపాసు, ఈ ప్రొక్లైమ్ కానీ, బైఫెంత్రిన్ కానీ, ఇలాంటి చిన్న చిన్న మందులతోనే మనకు ఉన్నటువంటి రోగాలు, ఫిప్రోనిల్ కానీ, ఇట్లాంటి మందులు ఏమున్నా సరే వీటికి చిన్న చిన్న ఏమున్నా సరే ఈ మందులు సరిపోతాయి.
ఓకే.
వరిలో పొట్ట అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకు వెన్ను అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది. మన కంకి స్టార్ట్ అయిందంటే మాత్రం కాండం తొలుచు పురుగు ఇప్పటిదాకా నేను చెప్పింది కదా, వెజిటేటివ్ స్టేజ్లో కాండం తొలుచు పురుగు పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఓకే, ఇంపార్టెంటే కానీ అంత ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే జస్ట్ లీఫ్ స్టేజ్లో, వెజిటేటివ్ స్టేజ్లో ఏంటంటే అంత డ్యామేజ్ ఏమి ఉండదు. కానీ వన్స్ నీకు పొట్టకు వచ్చినప్పుడు ఈ కాండం తొలుచు పురుగు కనుక ఎంటర్ అయిందంటే నీకు మొత్తం తెల్ల కంకులు అంటాం. మన జనరల్గా రైతు పరిభాషలో తెల్ల కంకులు అంటాం. మనం తీస్తే మొత్తం దాంట్లో ఒక్క కంకి కూడా పాలు పోసుకోదు, మొత్తం తాలే ఉంటుంది.
ఓకే.
సో నీకు దాంతోని నీకు 4-5 బస్తాల ఈల్డ్ తేడా ఉంటుంది కాండం తొలుచు పురుగు వల్ల. సో పొట్టకు వచ్చినప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా ప్రొఫినోఫాస్ కానీ, కొరాజన్ కానీ, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అని ఒక మందు ఉంటుంది, దీనికి స్పెసిఫిక్గా ఉంటుంది.
Okay. Okay.
Cartap hydrochloride అయితేనేమో కెల్లాన్, దాని మార్కెట్లో కెల్లాన్ అనే పేరుతో దొరుకుతుంది.
Okay.
400 గ్రాములు ఎకరానికి కొట్టుకుంటే సరిపోతుంది.
Okay.
లేదు కొరాజన్, నీకు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ దొరకకపోతే Coragen 60 ml per acre.
Okay.
లేదు ప్రొఫినోఫాస్ అయితే ఒక పావు లీటర్ పర్ ఎకరం. ఇది ఖచ్చితంగా కొట్టాల్సిందే.
Okay.
నీకు పొట్టకు వచ్చినప్పుడు నీకు పురుగు జనరల్ రైతులు చేసే పెద్ద తప్పు ఏంటంటే ఒక 4-5 కంకులు తెల్ల కంకులు కనబడ్డ తర్వాత కొడతారు వాళ్ళు. కనబడ్డ తర్వాత కొట్టడం అంటే ఏంటంటే ఆల్రెడీ అటాక్ అయింది, అది ఆల్రెడీ పురుగు అక్కడ ఉంటుంది.
అయింది. అవును
నువ్వు కొట్టే టైంకి నీకు అది స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది.
అవును,
నీకు నువ్వు 4 తెల్ల కంకులు వచ్చిన తర్వాత ఒక 4 రోజులు ఆగి మళ్ళీ పొలానికి ఒక 40 కనబడుతుంది, పెరుగుతూనే ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, ఈజీగా స్ప్రెడ్ అయిపోయే డిసీజ్ కాబట్టి
పెరుగుతుంది. స్టార్టింగ్లో గుర్తించి మీరు చెప్పిన మందులు కొట్టుకున్నట్లయితే నివారణ చేసుకోవచ్చు.
అసలు గుర్తించాల్సిన అవసరం లేదు. నీకు పొట్టకొచ్చినప్పుడు కొట్టాల్సిందే, 100% కొడితే ఏంటంటే నీకు ఆ డ్యామేజ్ నీకు అటాక్ కాదు.
100% కొట్టాల్సిందే, ఉన్నా లేకున్నా కొట్టాల్సిందేనా? ఓకే.
నీకు ఇంకోటి మీరు రోగాలు అన్నారు కాబట్టి మనకు వరిలో పెద్దది అగ్గి తెగులు.
ఓకే.
అగ్గి తెగులు వల్ల నీకు చాలా వరకు ఇప్పుడు అగ్గి తెగులకి తెల్ల కంకుకి సేమ్ సారూప్యత ఉంటుంది.
ఓకే.
ఇది తెల్ల కంకే ఉంటుంది, అగ్గి తెగులు కూడా తెల్లగానే ఉంటుంది, కంకి కూడా కొంచెం తెల్లగా ఊపడుతుంది అన్నట్టు. దీనికి దానికి తేడా ఏంటంటే నీకు అగ్గి తెగులు అయితేనేమో ఇప్పుడు మనకు కంకి వస్తుంది కదా, కంకి వచ్చిన తర్వాత పీకితే అది రాదు, గట్టిగా ఉంటుంది.
Okay. ఓకే.
తెల్ల కంకి ఏమో ఇట్లా పీకితే మొత్తం కుళ్ళిపోతుంది కాబట్టి మొత్తం వస్తుంది.
వచ్చేస్తుంది. వచ్చేస్తుంది.
అగ్గి తెగుల్ని దీన్ని ఎట్లా గుర్తుపట్టాలంటే నీకు ఇప్పుడు కంకి వచ్చిన తర్వాత దానికి మెడ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర కొంచెం బ్లాక్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
దానివల్ల అగ్గి తెగులు వచ్చినా సరే నీకు అసలు పాలు పోసుకోదు.
ఉమ్. ఉమ్.
నీకు పైనుంచి ఇక్కడ నుంచి ఇదంతా కుళ్ళిపోతుంది కదా, ఇది కంకి అనుకోండి, ఇది కుళ్ళిపోయిన తర్వాత నీకు ఏ పోషకాలు వచ్చినా సరే ఇక్కడ నుంచి ఇక్కడికి ఆగిపోతుంది.
అవును. ఉమ్. అయిపోతాయి.
ఈ కుళ్ళిపోయింది కాబట్టి ఇది మొత్తం తాలు నీకు.
డౌన్ అయిపోతుంది. అంతే.
సో ఈల్డ్ మొత్తం డ్రాస్టిక్గా తగ్గుతుంది. సో అగ్గి తెగులకి మనకి ట్రైసైక్లజోల్ అని ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మార్కెట్లో మనకు బీమ్ అని బాన్ అట్లా దొరుకుతుంది.
ఓకే. ఉమ్.
120 grams per acre Beam.
ఉమ్.
ఒకవేళ దొరకలేదు అనుకోండి, కాసుగా మైసిన్ ఉంటుంది మనకు మార్కెట్లో, కాసు బి అని ఉంటుంది, 2 ml per litre.
ఓకే. ఉమ్. ఉమ్.
లేదు ఇంకా నేను కొంచెం పర్లేదు, కొంచెం ఉధృతి కొంచెం ఎక్కువైంది, నేను కాస్ట్ కూడా పెట్టడానికి రెడీగా ఉన్నా అన్నప్పుడు గెలీలియో అని ఒక మందు ఉంటుంది.
ఓకే.
గెలీలియో మందు ఇప్పుడు అడ్వాన్స్డ్ అన్నట్టుగా. ఆ గెలీలియో మందు స్పెసిఫిక్గా అగ్గి తెగుల కోసం వచ్చిందనమాట.
ఉమ్.
అది కొట్టుకున్నా పోతుంది. ఇంకొకటి మనకు ఇప్పుడు అంటే ఒక 2-3 years back
ఉహు.
BPH సృష్టించినటువంటి విధ్వంసం మనకు 2-3 years back మీకు అందరికి ఐడియా ఉంటుంది.
అవును. అవును.
అసలు ఇప్పటిదాకా మీరు చెప్పిన రోగాలన్నీ కూడా నీకు 30 to 40% ఉంటుంది ఈల్డ్ లాస్.
అవును.
30% ఉండొచ్చేమో.
ఉమ్.
వన్స్ బీపీహెచ్ వస్తే 80% ఈల్డ్ లాస్ అన్నట్టు.
అవును.
నీకు అది బీపీహెచ్ అంటే సుడిదోమ అంటాం కదా, సుడిదోమ కనుక అటాక్ అయితే అది ఎలా ఉంటుందంటే నీకు పశువులు కూడా తినడానికి పనికి రాకుండా అవుతుంది.
ఓకే. అవును.
వరి నీకు సరే ఈల్డ్ రాకపోతే కనీసం పశువులకి వేద్దాం అన్నట్లు కూడా ఉండదు అన్నట్టు.
ఉమ్. ఉండదు.
మొత్తం అట్లా మొత్తం గడ్డి గడ్డి మనం పొలంలోకి పోతే ఇట్లా సుడులు సుడులు ఎండిపోతూ ఉంటాం అనమాట.
ఉమ్. అవును.
సో బీపీహెచ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
బీపీహెచ్కి మనకి చెస్ అని ఉంటుంది.
ఉహు.
చెస్ కొట్టుకుంటే ఒక 100 grams ఎకరానికి పూర్తిగా పోతుంది.
ఉమ్. సార్, అలాగే చూసుకున్నట్లయితే వరి నారు పెట్టిన కాంచి ఎండింగ్ వరకు ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడాల్సి ఉంటుంది?
ఓకే, ఇప్పుడు మనకు దమ్ము టైంలో సేమ్ ఇంతకుముందు అనుకున్నట్లు మనకు భాస్వరం ఎరువులు ఏదైనా సరే, డిఏపి కానీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇలా భాస్వరం ఉన్నటువంటి ఏ రకమైన ఎరువులైనా సరే మొత్తం ఆఖరి దమ్ములో వేసుకోవాలి.
ఉమ్. ఓకే.
సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితేనో 3 బస్తాలు వేసుకోవాలి. అది దొరకని పక్షంలో 28 28 కానీ డిఏపి కానీ ఒక బ్యాగు, దాంతోపాటు ఒక 15 కేజీల పొటాష్.
ఓకే.
ఇది దమ్ము అంటే నాటేసే టైంలో ఇది ఖచ్చితంగా వేసుకోవాల్సింది.
ఓకే.
నాటేసే టైంలో ఒక బస్తా డిఏపి, 15 కేజీల పొటాష్.
ఉమ్. ఓకే.
తర్వాత మళ్ళీ 20 to 25 days ఉంటుంది మనకు పిలక స్టార్ట్ అయ్యే స్టేజ్ ఉంటుంది.
ఉమ్.
ఆ 20 to 25 డేస్లో ఓన్లీ యూరియా 35 కేజీల యూరియా వేసుకోవాలి ఎకరానికి నేను చెప్పేది.
ఉమ్. ఎకరానికి. ఓకే.
మళ్ళీ 40 to 45 డేస్లో మళ్ళీ యూరియానే.
ఓకే.
నెక్స్ట్ 60 to 65 days మనకు పొట్ట దశ ఉంటుంది. 65 డేస్లో ఖచ్చితంగా యూరియా 30 కేజీలు, పొటాష్ ఒక 15 కేజీలు వేసుకోవాలి.
ఓకే.
పొటాష్ అనేది పొట్ట దశలో చాలామంది వేయరు.
ఉమ్.
దీనివల్ల ఏంటంటే ఉపయోగం ఏంటంటే పొట్టకొచ్చినప్పుడు ఈ పొటాష్ వేయడం వల్ల మనకు కంకి గట్టి పడుతుంది, వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది పొటాష్ వల్ల.
ఉమ్.
అంటే నీకు ఆ టైంలో ఏదైనా రోగాలు ట్రై చేసినా సరే ఇది ఏంటంటే కొంచెం వ్యాధి నిరోధకత, మన కనుక విటమిన్ సి అట్లా పనిచేస్తుందో మొక్కలకు పొటాష్ అనేది అలా పనిచేస్తుంది.
ఓకే. అవును. ఉమ్. ఓకే.
దానివల్ల మనకు ఈ రోగాల రోగాలు రావడం అనేది తగ్గుతుంది, దిగుబడి కూడా పెరుగుతుంది, గింజ యొక్క గట్టితనం పెరుగుతుంది పొటాష్ వల్ల.
పెరుగుతుంది. ఓకే, చూశారు కదా రైతు మిత్రులు. సో కంప్లీట్ డీటెయిల్స్గా వరికి సంబంధించి A to Z starting నుండి ఎండింగ్ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కలుపు నివారణ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే మన మూడు పద్ధతులతో పాటు నాలుగో పద్ధతి కూడా వారు చెప్పడం జరిగింది. ఏ విధంగా సమస్య వచ్చినా కూడా ఏ విధంగా మనం ముందుకు పోవాలనేది కదా పూర్తి స్థాయి సమాచారం వారు A to Z చెప్పడం జరిగింది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి. అక్కడ నుంచి మళ్ళీ ఆ డౌట్ని క్లారిఫై చేసే అవకాశం ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై కిసాన్.